మరి నాకు మీ బాధలు తెలియకుండా ఎలా ఉంటాయి?
నా దగ్గర మీది ఒకటే విగ్రహం ఉంది, అది విరిగి ముక్కలైపోయింది.
విగ్రహాలు విరిగిపోవటం సహజం జగన్నాథం గారు, కానీ అవి విరిగాయని మనిషి కుంగిపోకూడదు కదా.
నేనేం చెయ్యను సాయి, నా ప్రాణం, నా విశ్వాసం ఆ విగ్రహంలో నిక్షిప్తమై ఉన్నాయి.
విశ్వాసం విగ్రహంలో కాదు, మనిషి మనసులో కొలువుంటుంది. మీరు ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీ ఆత్మ నా ఆత్మ ఒకే రూపం. ఒకవేళ మీరు మీ ఆత్మని బాధ పెడితే అప్పుడు నాకు కూడా బాధ కలుగుతుంది.
లేదు సాయి, నేను మీకు ఎలాంటి బాధను కలిగించలేను. కానీ
జగన్నాథం గారు, ఏదైతే విరిగిపోయిందో అది మట్టి విగ్రహమే. కానీ మీరు మీ మనోమందిరంలో ఏ విగ్రహాన్నైతే ప్రతిష్ఠించుకున్నారో దాన్ని ఎవ్వరూ విరగ్గొట్టలేరుగా, అవునా?
అవును సాయి.
మరి పాటలు పాడనని, అన్నం నీళ్లు త్యజిస్తున్నాను అని ఎందుకంటున్నారు? జగన్నాథం గారు, భక్తులు పూలతోటి, మంత్రాలతోటి, నైవేద్యాలతోటి భగవంతుణ్ణి పూజిస్తారు. కానీ మీరు సాక్షాత్తు సరస్వతీదేవి వరపుత్రులు. మీకు గానంతో భగవంతుణ్ణి సేవ చేసే అదృష్టం దక్కింది. దీన్ని అనవసరంగా చేజార్చుకోవద్దు.